మీ అందరికీ వందనాలు. ఈరోజు మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యంగా దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 42వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము ఈరోజు దేవుని వాక్యంగా ధ్యానిద్దామండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈరోజు మన పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యముగా మన దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 42వ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది అనేటువంటి వాక్యాన్ని ధ్యానిస్తున్నామండి. చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము ఇక్కడ దుప్పి గురించి ఎందుకు రాయబడింది అంటే, దుప్పి అనేటువంటి జంతువు అడవిలో ఉంటుంది. ఆ దుప్పి ఏం చేస్తుందంటే తన దాహం తీర్చుకోవటానికి అడవిలో కనుచూపు మేర చూస్తూ ఉంది. నాకు ఎక్కడ మరి నీళ్లు దొరుకుతాయా, దాని దాహం తీర్చుకోవటానికి ఎంతో ప్రయత్నిస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఎక్కడ చూసినా కనుచూపు మేర నీళ్లు దొరకవు దానికి. కానీ నాకు ఎప్పుడు నీళ్లు దొరుకుతాయా, ఎప్పుడు దాహం తీర్చుకుందామని ఆ యొక్క దుప్పి ఏ విధంగా అయితే నీటి కొరకు ఎదురు చూస్తూ ఉంటుందో ఎడారిలో, అలాగే మానవుని యొక్క హృదయం అనే మన హృదయం కూడా పరిశుద్ధమైనటువంటి దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. అయితే ఇక్కడ చూసినట్లయితే దావీదు మహారాజు రాసినటువంటి విధానాన్ని మనం చూసినట్లయితే దావీదు యొక్క మనసులో ఏదో ఒక నిరాశ నిస్పృహతోటి ఉన్నట్టుగా మనకి కనపడుతుంది. అలాగే కొన్ని వచనాలు చూసినట్లయితే 3వ వచనంలో, నీ దేవుడు ఏమాయనో వారు నిత్యము వారితో అనుచుండగా రాత్రింబవలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. ఇక్కడగా దావీదు మహారాజు దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఇరుగు పొరుగు వారు అయితే మీ దావీదు మహారాజుని మరి నీ దేవుడు నీకేం చేశాడు అని ద్వేషించే విధంగా, దూషించే విధంగా అక్కడ కనపడుతున్నది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఆ దావీదు మహారాజు అంటున్నారు, దేవా ఏ విధంగా అయితే దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూస్తుందో నా ప్రాణము నీ గురించి ఎదురు చూస్తుంది. మనము దేవుని యొక్క వాక్యం గురించి మనము ఎదురు చూడాలి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా. అలాగే చూసినట్లయితే చూడండి, అక్కడ కొన్ని విషయాలు మనం చూసినట్లయితే, నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు అంటే ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలతోటి ఇబ్బందులతోటి మరి ఇక్కడ దావీదు మహారాజు బాధతోటి ప్రార్థన చేస్తున్నట్టుగా మనకి కనపడుతున్నది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము దేవునికి గురించి మనము ఎదురు చూడాలి. ఆయన వాక్యం గురించి మనం ఎదురు చూడాలి. ఆయన రాక గురించి మనం ఎదురు చూడాలి. ఆయన మాట కొరకు మనం ఎదురు చూడాలి. ఎప్పుడైతే మనం దేవుడికి ఎదురు చూస్తామో ఆయన మన దాహాన్ని తీరుస్తాడు. దాహం అనగా చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మరి దాహము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి శరీరానికి కావాల్సినటువంటి దాహాన్ని మరి మనం మంచినీళ్ళు కానీ నీళ్లు కానీ తాగితే మన దాహము తీరుతుంది. కానీ ఆ దాహం తాత్కాలికం మాత్రమే. కానీ ఆత్మీయ దాహం అంటే దేవుని యొక్క వాక్యము ద్వారా మనము దప్పిక తీర్చుకునే వారమై ఉండాలి. అలాగే దావీదు మహారాజు, నా ప్రాణము నీ కొరకు ఎదురు చూస్తున్నది, నీ దేవ నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము దేవుని యొక్క గురించి కూడా ఆయన గురించి మనము ఎదురు చూస్తూ దేవుని యొక్క రాజ్యంలో చేరేవారుగా ఉండాలి. కాబట్టి ఉదయకాలంలో దేవుడు మరి ఈ వాక్యాన్ని మరి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవ నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది. ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నాము, ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి అయినా ఈ ఉదయకాలమునైనా నాయన దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 42 మొదట్లో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్టు దేవ నీ కొరకు నీ ప్రాణం ఆశపడుచున్నది ప్రభు. ఈ ఉదయకాలమునైనా ఎవరైతే పనులు చేస్తున్నారో ప్రభు వాళ్ళందరినైనా నీ వాక్యంతో వారినైనా తృప్తిని తీర్చండి ప్రభు, వారి దాహాన్ని తీర్చండి, సహాయం చేసిన ప్రభు. వాళ్ళు చేసేటువంటి ప్రతి పనుల్లో ప్రభు మీరు తోడుగుండి దినమంతనైనా వారికి ఆశీర్వాదకరంగా ఉండేటట్టుగా చూడండి ప్రభు, సహాయం చేయమని నీ యొక్క అత్యున్నతమైన కృపనైనా ఎవరైతే నాయన యూట్యూబ్లో చూస్తున్న ప్రభులందరికీ నీ కృపను దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.